Hey hi friends, welcome back to our channel Hello Harshith Vlogs. ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ ఏంటంటే, ప్రజెంట్ నేను రన్నింగ్ రాజా గారు ఇద్దరం కలిసి కడప జిల్లాకు వచ్చామన్నమాట. అది కూడా ఒక ఈవెంట్ ఉంటే వచ్చాము. సో ఈవెంట్ ఎక్కడో కాదు, శిల్పారామంలో సాయంత్రం ఈవెంట్ స్టార్ట్ అవుతుంది. మాకైతే రూమ్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట శిల్పారామంలో. సో రన్నింగ్ రాజా గారు లోపల ఉన్నారు, తనతో కూడా మీతో మాట్లాడిస్తాను. సో ఇంకా లేట్ లేకుండా మాకు ఇచ్చిన రూమ్ చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు చూసేయండి. సో లోపలికైతే వెళ్దాం. మాకు ఇచ్చిన రూమ్ ఎలా ఉందో చూడండి. ఇదంతా శిల్పారామం అన్నమాట, బ్యాక్ సైడ్ మొత్తం. అది కూడా తిరిగి నేను చూపిస్తాను శిల్పారామం ఎలా ఉందో, అది కూడా చూడండి లాస్ట్ వరకు. సో ఇలా లోపలికైతే వచ్చేద్దాం. ఇదిగోండి మాకు ఇచ్చిన రూమ్ అన్నమాట. రన్నింగ్ రాజా గారు ఏం చేస్తున్నారో చూద్దాం. ఇదిగోండి గాయస్, రన్నింగ్ రాజా గారు ప్రశాంతంగా
హాయ్
హాయిగా నిద్రపోతున్నారనమాట. ఇదిగోండి మాకు ఇచ్చిన రూము.
హాయ్ అందరు.
సో రన్నింగ్ రాజా గారు మాట్లాడతారు, మాట్లాడండి.
సో హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో మా ఓడి ఛానల్ బాగా చూస్తున్నారు. సో వ్యూస్ కూడా చాలా బాగున్నాయి. సో మా ఓడిని కూడా అట్లే సపోర్ట్ చేసి చాలా బాగా మంచి మంచి కంటెంట్లు చేస్తాడు. సో కష్టపడే వ్యక్తిని మీరు సపోర్ట్ చేస్తారు కాబట్టి సో తప్పకుండా మనోడి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సో గంట సింబల్ గట్టిగా కొట్టండి, ఎందుకంటే మంచి మంచి వీడియోస్ ఉంటాయి. సో మంచి మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
Thank you అన్న, thank you so much.
so చెప్పరా ఇంకేంటి?
ఇంకేమన్నా చెప్పాలి? మనకైతే ఇక్కడ శిల్పారామంలో ఈవెంట్ ఉందని మేము వచ్చాం కదా.
అవును,
ఈవినింగ్ ఏ టైంకి ఉంది ఈవినింగ్?
సో ఈవినింగ్ 7 కన్నారు వాళ్ళు. సో 6:30 కల్లా రెడీగా ఉండమన్నారు.
అవును,
అంత లోపల మీకు పూర్తి వీడియోలో మేము ఏమేం చేసాము, ఈరోజు ఎలా తిరిగామన్నది ఈ వీడియోలో చూడండి, ఓకేనా?
లాస్ట్ వరకు చూసేసండి.
సో ఎక్కడైతే మిస్ అవ్వద్దండి, వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తిగా బ్లాగ్ అర్థమయ్యేది.
సో ఇది మాకు ఇచ్చిన రూమ్ అయితే ఇదన్నమాట.
సో మేము ఎట్లా తిరుగుతాము, ఏం చేస్తున్నాము అనేది ఈరోజు ఈ బ్లాగ్లో మొత్తం చూసేయండి ఈ వీడియోలో.
ఓకే ఓకే గాయస్, లాస్ట్ వరకు చూసేయండి. ఇది మాకు ఇచ్చిన రూమ్ అనమాట. సో చాలా బాగుంది కదా రూమ్ అయితే. సో గాయస్, ఎన్ని కష్టాలు వచ్చినాయి నాకు. ఇదిగోండి గాయస్, మాకు పంపించిన టిఫిన్ అనమాట ఇది. సో ఇవి ఏంటో అసలు చూద్దాము. బాక్సుల్లో అయితే ప్యాక్ చేసి ఉన్నాయి, చాలా అఫీషియల్గా ప్యాక్ చేశారు చూడండి. నాకు తెలిసి ఇది ఏంటిదబ్బా, ఓపెన్ చేయండి ఒకసారి. ఇదిగోండి రన్నింగ్ రాజా గారు ఓపెన్ చేస్తున్నారు.
సో ఇది కడపలోనే స్పెషల్ దోశ అంట. సో కడపలో ఏది స్పెషల్ అండి అంటే సో ఈ దోశ చాలా స్పెషల్ అన్నారు, అందుకే సో ఇది తెప్పించారనమాట. ఎట్లుంటుందో టేస్ట్ చూసి సో రివ్యూ కూడా చెప్తాం.
సో ఇప్పుడైతే టేస్ట్ చేయబోతున్నాం మనం దోశ. నాకు కూడా ఎప్పుడెప్పుడు తీసి తినాలనిపిస్తుంది, ఎందుకంటే టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి కాబట్టి. సరే, లేట్ లేకుండా ఇంకా తినేస్తాం.
సో ఇదిగోండి గాయస్, బాక్స్ అయితే ఓపెన్ చేసేసాను. దోశ అయితే రెడీగా ప్లేట్లో ఉంది. ఇంకా లేట్ లేకుండా దీని టేస్ట్ ఎలా ఉందో నేనైతే చెప్పేస్తాను. టేస్ట్ చేసేద్దాం. ఈ దోశ తింటుంటే అమృతం లాగుందన్నమాట. దోశ అలా కరిగిపోతుంది నోట్లో వేసుకుంటే. దోశ నెయ్యితో, ఇది నెయ్యితో చేశారు దోశ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా కడపకు వచ్చినప్పుడు కన్ఫామ్గా ఈ దోశ కనుక్కొని మరీ తినేసి వెళ్ళండి, ఎందుకంటే మీకు కూడా తెలుస్తుంది దీని టేస్ట్ ఎలా ఉందో. నేను చెప్పడం కాదు, మీరు కూడా తింటే వావ్ అనేస్తారు, ఆహా అనేస్తారు. ఓకేనా? సో మరి లేట్ లేకుండా తినేస్తాను, ఎందుకంటే బాగా ఆకలిస్తుంది. మీరు కూడా టిఫిన్ చేయకపోతే టిఫిన్ చేసేసేయండి, సరేనా? ఇదిగోండి నేను మా రన్నింగ్ రాజా గారు తింటున్నాం అనమాట. ఇదిగోండి దోశ. దోశ అయితే
సో చాలా అంటే చాలా బాగుంది దోశ. నేను ఈ టైప్ ఆఫ్ దోశ ఇంతవరకు తినలే. సో నాకు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, చాలా అంటే చాలా బాగుంది దోశ.
నేను కూడా ఇది ఫస్ట్ టైం తినడం, నేను కూడా ఎప్పుడు తినలేదన్నమాట. ఎక్కడ ఈవెంట్స్కి వెళ్ళినా కూడా ఎట్లా అంటే నార్మల్గా ప్లెయిన్ దోశలు, లేకపోతే ఆనియన్ దోశ, ఎగ్ దోశ, ఇట్లా మసాలా దోశ ఇలా నార్మల్గా తీసుకొస్తూ ఉంటారు.
మసాలా దోశ,
కాకపోతే ఇది స్పెషల్ దోశ తీసుకొని రావడం ఇక్కడే అన్నమాట, కడపలో. సో పంపించిన వాళ్ళకి ఏం చెప్దాం,
పంపించిన వాళ్ళకి కాదు. సో కొత్త రకం టేస్ట్ తిన్నాం,
కొత్త రకం టేస్ట్ అయితే చేసాము, తిన్నాము. సో మీరు కూడా కడపకు వచ్చి మేము కూడా ఏంటండి కొంచెం నాకు తెలుగు అనేది <laughs> కొంచెం అప్పుడప్పుడు పోతుంటాయి అన్నమాట.
తింటున్నాము, తింటున్నాం. ఏంది పోతుంటాయి, తప్పులు పోతుంటాయి అంటే
అదే తప్పులు, తప్పులు పోతుంటాయి. ఓ మన రన్నింగ్ రాజా గారికి పంచులు వేసి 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 అలాగే వచ్చేస్తున్నాయి అన్నమాట. సో అయితే మీరు కూడా ట్రై చేయండి, కడపకు వచ్చిన వాళ్ళు మిస్ కాకండి, ఎందుకంటే ఇంత టేస్టీ దోశ మిస్ అయితే మీరే బాధపడతారు.
తిన్నందుక.
తినలేదు అని మిస్ అయినందుకు.
ఇదైతే కరెక్ట్ అండి. దోశ మాత్రం చాలా టేస్టీగా ఉంది, నిజంగా చాలా బాగుంది, ట్రై చేయండి.
సో గాయస్, మేమైతే టిఫిన్ చేసేసి అలా నడుచుకుంటూ మీకు శిల్పారామం మొత్తం చూపించాలని నేను ఫిక్స్ అయిపోయాను. సో నేను రన్నింగ్ రాజా గారు ఇద్దరం కలిసి అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి శిల్పారామంలో ఏమేమి ఉంటాయి ఏంటి అనేది ప్రతిదీ కూడా చూపిస్తాం, చూసేయండి. శిల్పారామంలో మీకు చూడనివి కొన్ని చాలా వరకు ఉన్నాయి ఇక్కడ, అవన్నీ చూపించాలనేసి ఈ వీడియో తీస్తున్నాను కదా. సో ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలు ఆడుకునేటువంటి కొన్ని ఉన్నాయన్నమాట వస్తువులు. రన్నింగ్ రాజా గారు చెప్పండి ఏంటి?
అరే నువ్వు రన్నింగ్ రాజా గారు రన్నింగ్ రాజా గారు అంటుంటే నాకు ఏదో ఉందిరా. సో నువ్వు ఎప్పుడు మామూలుగా పిలుస్తుంటావు కదా అన్న అన్న అని, అన్నయ్య అని, అట్లానే పిలువు వీడియోలో. మన వాళ్ళందరూ కూడా సో హ్యాపీగా మన బాండింగ్ గురించి తెలుసుకొని కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎప్పుడు నాకు తమ్ముళ్ళలాగే సో అన్న అన్న అంటుంటాడు. సో రీల్ వరకే మేము ఒక జోడీగా చేస్తున్నాం తప్పితే అన్నదమ్ముళ్ళము. సో అలా అనమాట.
ఓకే షూర్, అలాగే పిలుస్తా అన్న. ఇదిగోండి చూడండి ఇవన్నీ ఎగ్జిబిషన్స్ అక్కడ కూడా చాలా ఉన్నాయి, అవి కూడా చూపిద్దాం.
ఇంకోటి రే, అక్కడ ఆయన బకెట్ పట్టుకొని పోతున్నాడు కూడా, అది కూడా చూపించు.
<laughs> కనిపించట్లేదు, లాంగ్లో ఉన్నారు కదా. ఓకే ఇట్లా వెళ్దాం రండి, రా అన్న. సో ఇదంతా పిల్లలు ఆడుకునేవన్నమాట ఎగ్జిబిషన్స్ ఇవన్నీ. శిల్పారామంలో చాలా అంటే చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ప్రతి సండే సాటర్డే ఇక్కడ ఏం జరుగుతుందంటే పిల్లలందరూ వచ్చేసి ఎంజాయ్ చేసే ప్లేస్ అన్నమాట, టూరిజం ప్లేస్ అన్నమాట. చాలా బాగుంది కదా చూడ్డానికి, చాలా అయితే చాలా బాగుంది. ఎగ్జిబిషన్ నేను ఎప్పుడు ఎక్కలేదు, ఎందుకంటే నాకు చాలా అంటే చాలా భయం అన్నమాట ఎగ్జిబిషన్ ఎక్కాలంటే. ఆ ఆట అయితే చాలా బాగుంటుంది కదా. ఇదంతా శిల్పారామంలో అన్నమాట. ఇవి కాకుండా ఇంకా చాలా అంటే చాలా స్పెషల్స్ ఉన్నాయి, అక్కడ కూడా చాలా ఉన్నాయి చూడండి. ఇంకా కొన్ని స్పెషల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, చూసేయండి. సో మరి లోపలికి వెళ్ళి అక్కడ కూర్చుందాం. నాకు కూడా చాలా రోజులు అయిపోయింది, చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కాను అది. ఇప్పుడైతే అన్నను అడిగేసి ఎక్కుతున్నాను, ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. సో ఇదిగోండి గాయస్, ఇదంతా వచ్చేసి మనం చాలా సినిమాల్లో చూస్తుంటాం కదా, పాతకాలం అంటే కుటీర పరిశ్రమలు అన్నమాట. చాలా బాగున్నారు కదా, నిజమైన మనుషుల్లాగే చాలా అంటే చాలా అందంగా ఉన్నారు కదా. నేనైతే షాక్ అయిపోయాను వచ్చేటప్పుడు, నిజంగా మనుషుల్లాగే ఉన్నారు వీళ్ళు. అది చూడండి, దోశలు వేస్తారు కదా, పిండి రుబ్బేది. ఆ పాతకాలంలో పిండి దీంట్లోనే కాబట్టి రుబ్బేది అదన్నమాట. ఇక్కడ చూడండి, ఆమె కూరగాయలు అమ్ముతా ఉంది. ఇంకా కాస్త ముందుకు వెళ్తే మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. ఇక్కడ వచ్చేసి ఈమె వచ్చేసి కూరగాయలు అమ్ముతా ఉంది చూడండి. సేమ్ యాజ్ it is మనుషుల్లాగే చెక్కారనమాట. చూడ్డానికి అయితే చాలా బాగుంది కదా గాయస్.
మేమందరం ఇదిగోండి రన్నింగ్ రాజా గారు, అలాగే వచ్చేసి
కడప, మన కడప ఎంటర్టైన్మెంట్
ఛానల్ వాళ్ళు. సో తను అలాగే మన అఖిల్ మాస్టర్ ముగ్గురం కలిసి దర్గాకైతే వెళ్తున్నాము. సో దర్గా ఎలా ఉంటుంది ఏంటని ప్రతి ఒక్కరికి తెలుసు, బట్ మేము కూడా చూపించాలనేసి వెళ్తున్నాం. సో ఎలా ఉన్నాను నేను డ్రెస్లో? సాంప్రదాయం లాగా ఉన్నాను కదా, మంచిగా ఉన్నాను కదా? ఓకే.
చెయ్యి. హర్షిత వచ్చింది. సో హర్షితకి అందరూ హర్షితని చూసి ఈ పక్క వాళ్ళ లేపుకొని ఉన్నారు.
ఏంటది?
చప్పట్లు కొట్టడానికి చేతులు లేపుకొని ఉన్నారు.
అవునా? అది క్లారిటీగా చెప్పాలి కదా.
అయ్యో, ఇటు పక్క మరీ పైకి లేపుకొని ఉన్నాడు. అన్నా అన్నా లేపుకొని ఉన్నారా లేదా? చప్పట్లు కొట్టడానికి చేతులు అదో అదో అక్కడ అక్కడ
ఎక్కడ ఎక్కడ? అక్కడ. చూశారు కదా గాయస్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.